హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు P B L Telugu tech YouTube channel. ఈ రోజు నుంచి నేను క్రిప్టో కరెన్సీలో వచ్చే ఫ్రీ ఎయిర్ డ్రాప్ గురించి చెప్తాను. సో మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడు రాబోయే కాలం మొత్తం కూడా క్రిప్టో కరెన్సీ పైనే ఆధారపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి నేను యూట్యూబ్ ద్వారా మీకు కొన్ని కొన్ని క్రిప్టో ఫ్రీ మైనింగ్ యాప్స్ గురించి, ఫ్రీ క్లెయిమ్ చేసుకునేటువంటి ఇంకా ఇతర వేరే అయినా telegram లో మనం పార్టిసిపేట్ చేయటం వల్ల చాలా వరకు ఫ్రీగా ఎర్న్ చేయటే కైన్స్ మనకి వస్తాయి. సో లీస్టెడ్ అయిన కైన్స్ కూడా ఉంటాయి, లీస్ట్ కాని కూడా ఉంటాయి. సో మీరు మీకు నచ్చితే ప్రతిదీ కూడా అబ్జర్వేషన్ చేసి మీరు క్లెయిమ్ చేసుకుంటే సరిపోతుంది దాన్ని. సో ఇప్పుడు ఇన్స్
మనం ఇప్పుడు telegram ఛానల్లోకి వెళ్ళినట్టయితే ఈ telegram ఛానల్లో ఎలా మైనింగ్ చేసుకోవాలనేది వివరిస్తాను. ఇప్పుడు telegram ఛానల్లో కొన్ని లింక్స్ ఇక్కడ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో ఈ విధంగా
సో ఈ విధంగా మనకి ఒక నేను లింకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో ఆ లింకుని మీరు క్లిక్ చేయటం ద్వారా మీరు డైరెక్ట్గా యాప్లోకి ఎంట్రీ అవుతారు. సో ఇక్కడ నేను ఇది డాగీ కాయిన్ అది ఓపెన్ చేస్తున్నాను. సో నా దాంట్లో ఇలా ఉన్నది, ఇలా ఓపెన్ అవుతుంది. ఇది ఇందులో మనం కొన్నిటిని టాస్క్ని కంప్లీట్ చేయటం వల్ల ఫ్రీగా మనకు కొన్ని కైన్స్ అనేవి యాడ్ అవుతాయి. డైలీ మైనింగ్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ మనం ఓన్ మన ఇష్టం, ఇది పర్చేస్ చేసుకుంటే అవి వస్తుంది, ఇంకొంచెం ఎక్కువగా క్లైమ్ అవుతుంది. లేదు ఫ్రీగానే క్లైమ్ చేసుకోవచ్చు అంటే కూడా మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ రైట్ సైడ్ కార్నర్లో ఇక్కడ క్లైమింగ్ అనేది ఉన్నది. ఈ క్లైమింగ్ నేను ఒక్కసారి మన ఇష్టం వన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎన్నిసార్లు అయినా క్లైమ్ చేసుకోవచ్చు. సో మనం ఎప్పుడో ఒకసారి కనీసం ఒక రోజుకి ఒకసారైనా క్లైమ్ చేసుకోవటం వల్ల ఈ క్యా ఈ బ్యాలెన్స్లోనికి కైన్స్ అనేది యాడ్ అవుతుంటాయి. సో ఇది క్లైమ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా అక్కడ చూడండి క్లైమ్ ఇక్కడ నుండి అందులోకి యాడ్ అవుతున్నాయి మెయిన్ వాలెట్లోకి. సో ఇది ఈ విధంగా ఉంటుంది. ఇలా టాస్క్లు కూడా ఇలా కంప్లీట్ చేయాలి అంటే ఇలా మనం స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక ఫోర్ వచ్చేసాయి. ఏంటి డైలీ టాస్క్ అని. ఇవి కంప్లీట్ చేయటం వల్ల ఏమైందంటే మనకి ఇంత అమౌంట్ అనేది యాడ్ అవుతుంటుంది డైలీ. సో మనం ఫస్ట్ టైం కనుక మీరు ఓపెన్ చేసినట్టయితే మీకు ఎక్కువగా చూపించే అవకాశం ఉంటుంది. సో మీరు అన్నిటిని కూడా క్లెయిమ్ చేసుకున్నట్టయితే ఈ అన్నిటి కూడా ఈ కైన్స్ మొత్తం కూడా మనకి మెయిన్ వాలెట్లకే యాడ్ అవుతుంటాయి. సో ఇప్పుడు ఇక్కడ గో మీద క్లిక్ చేస్తున్నా డాగీ ఛానల్స్ మీద. ఇది వెరిఫికేషన్ అయినట్టయితే ఈ క్లైమింగ్లోకి ఈ కాయిన్స్ అనేది వస్తాయి. సో ఇది ఒకసారి ప్రెస్ చేసి చూస్తున్నా. ఈ ప్రతిది కూడా ఒకసారి ఇట్లా టచ్ చేసి మీరు వదిలేస్తే కథం. జాయిన్ అవుతున్నాను, జాయిన్ మీద క్లిక్ చేశాను. సో మళ్ళీ అదే దాంట్లోకి వచ్చాను. సో ఈ విధంగా ఒకసారి ఓపెన్ చేస్తే చూడండి, ఇక్కడ క్లైమింగ్ అయిపోయినది. అంటే మనము ఈ ఛానల్లోకి ఎంట్రీ అయినాం, సో రిటర్న్ వచ్చేసే వరకే మనకి క్లైమ్ అయిపోయినాయి. సో ఈ విధంగా మనం ప్రతిదీ కూడా టాస్క్ను కంప్లీట్ చేసినట్టయితే ఈ కాయిన్స్ మొత్తం కూడా మెయిన్ వాలెట్లకి యాడ్ అవుతాయి. మనం కొంత టైం తర్వాత వాటిని అన్నిటిని కూడా మనం విత్డ్రా చేసుకోవచ్చు. కొంత సమయం పడుతుంటుంది. మీరు ఇలా క్లైమ్ చేసుకోండి. సో చూడండి, నేను క్లైమ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఈ క్లైమ్ మీద క్లిక్ చేయటం వల్ల ఈ ఫైవ్ డాగీ కాయిన్స్ మెయిన్ వాలెట్లకి యాడ్ అవుతున్నాయి. చూడండి, చూసిండ్రా. సో ఈ విధంగా మనం టాస్క్ కంప్లీట్ చేసినట్టయితే సింపుల్గా మనం ఒకసారి కనుక ప్రెస్ చేసి బ్యాక్ వచ్చేసి మళ్ళీ చూసుకున్నట్టయితే క్లైమ్ అవుతాయి. ఇంకా క్లైమ్ కానీ ఏమైనా ఉన్నట్టయితే ఫర్దర్ ఏం చేయాలనేది నేను తర్వాత చెప్తాను. సో ఈ విధంగా మనం నీటిలో కూడా క్లైమ్ చేసుకునే telegram ద్వారా మనం కాయిన్స్ ఎర్న్ చేసుకునే. ఇప్పుడు ఇవి మనకి చూడండి, ఇక్కడ Unispace, Gate I O, Big X, Binance, Telegram, XTcom dot com, Tether, so Fireblocks Fireblocks కూడా ఈ విధంగా ఈ కంపెనీ అనేది ఈ కంపెనీస్ అన్నిటి కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నాయి. సో ఈ విధంగా మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ రైట్ సైడ్లో కార్నర్లో వాలెట్ ఆప్షన్ ఉంది. వాబ్లో చూడు ఎన్నెన్నో వచ్చినాయి అనేది ఇక్కడ చూడండి, మనకి డాలర్స్తో చూపెడుతుంది. One ninety eight point fifty five dollars మనకి యాడ్ అయినాయి. సో ఈ విధంగా మనం క్లెయిమ్ చేసుకోవటం వల్ల ఈ ఒకేసారి విత్డ్రా చేసుకో చూడండి, కింద విత్డ్రాల్ రిసీవ్డ్ కొంతమంది ఇలా ఎనీ టైం ఆన్లైన్లో చూపిస్తుంటుంది. సో ఆ విధంగా మనకి ఎవరు విత్డ్రా చేసుకున్నదన్నీ కూడా షో అవుతుంది. ఇక్కడ వాలెట్ అడ్రస్ ఇచ్చి విత్డ్రా కొట్టినట్టయితే ఇవన్నీ కూడా మనకి మనకి వాలెట్లోకి వచ్చేస్తాయి. సో మనం ఈ వాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలంటే మన telegram కూడా వాలెట్ అనేది ఉంటుంది ఆప్షను. వాలెట్ అది ఎలా చేయాలనేది నేను తర్వాత చూపిస్తాను. సో ఉదాహరణకి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, విత్డ్రా చేసుకుందాం అనుకుందాం. ఇక్కడ వాలెట్ అడ్రస్ ఇచ్చి అక్కడ పేస్ట్ చేసుకొని ఇక్కడ అదే సారీ అక్కడ కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసి సేవ్ కొట్టినట్టయితే మనకి ఇందులో వాలెట్లోకి వచ్చేస్తాయి. సో ఈ విధంగా మీరు ప్రతిరోజు కూడా ఏదో ఒక నేను ఒక ఛానల్ చూపిస్తాను, ఒకటి రెండు, మీరు ఈ విధంగా క్లెయిమ్ చేసుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనం క్రిప్టో కరెన్సీని అరేంజ్ చేసుకునే విధానం అనేది ఉంటుంది. సో నాకు చాలా ఉన్నాయి. సో ఈ విధంగా మీకు రోజుకు రెండు మూడు పంపిస్తుంటాను. మీరు తప్పకుండా ఛానల్ ఫాలో అయ్యి దాన్ని క్లెయిమ్ చేసుకున్నట్టయితే మీరు మరిన్ని క్రిప్టో కరెన్సీని అరేంజ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఫ్యూచర్లో మనకి ఇవి చాలా ఉపయోగపడే అవకాశాలు ఉంటుంది. Thank you friends, thank you very much.